ఇక చూద్దాం. సాక్షి నిజామాబాద్. ఇక మళ్ళీ ఊపందుకున్న ఉండిదందా. ఇక ఆన్లైన్ సేవలు విస్తరించిన అవగాహన కరువు, గల్ఫ్ నుంచి ఉండిల ద్వారా డబ్బులు పంపుతున్న వలస కార్మికులు, తాజాగా వెలుగు చూసిన మోసం. ఇక నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం బసరాబాద్ గ్రామంలో ఇద్దరు అన్నదమ్ముల మోసం ఇప్పుడు మనకు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం. ఇక బ్యాంకింగ్ ఆన్లైన్ లో నగదు బదిలీ, యూపీఐ సేవలు విస్తరించిన ఉండి దందాకు ఇంకా బ్రేక్ పడలేదు. విదేశాలలో ఉంటున్న వలస కార్మికులు తమ వేతనం సొమ్మును ఇంటికి పంపించడానికి ఇప్పటికీ ఉండి వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. చూస్తే ఈ దందా ఎంత జోరుగా సాగుతుందో వెల్లడవుతుంది. ఇక తాజాగా కమ్మర్పల్లి మండలం బసరాబాద్ గ్రామానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు తాము ఉండి దందా చేస్తున్నామని నమ్మించి సౌదీ అరేబియాలో అదేవిధంగా ఉంటున్న తెలంగాణ వాసులతో పాటు ఇతర రాష్ట్రాల వలస కార్మికులు టోకరా వేశారు. దాదాపు 3,80,00,000 రూపాయలు కోట్ల సొమ్మును వలస కార్మికులు వసూలు చేసుకుని సౌదీ నుంచి ఉడాయించారు. ఈ సౌదీ నుంచి ఉడాయించి ఇండియాకి వచ్చారు. తమ బండారం ఎక్కడ బయటపడి ఇంటి మీదకి వస్తారోనని సందేహించి ఈ కుటుంబ సభ్యులు సైతం తమ వద్దకు రప్పించుకున్నారు. ఉండి వ్యాపారుల మోసంతో గల్ఫ్ దేశాలలో ఇంకా గుట్టుగా ఈ అక్రమ నగదు బదిలీ దందా జోరుగానే సాగుతుందని తెలుస్తుంది. ఈ విదేశాలలో ప్రధానంగా గల్ఫ్ దేశాలైన UAE, Saudi Arabia, Oman, Kuwait, Qatar, Bahrain, ఒమన్లతో గతంలో బ్యాంకింగ్ సేవలు విస్తరించక ముందే ఉండి ద్వారా నగదు బదిలీ సాగేది. ఇక గల్ఫ్ లో ఉన్న కార్మికులు వారి కుటుంబాలకు డబ్బు పంపాలంటే పంపించాలంటే ఉండి వ్యాపారాలను ఆశ్రయించేవారు. వారు కరెన్సీ ధరను పరిగణలోకి తీసుకొని వలస కార్మికులు ఇచ్చే మొత్తంలో కొంత కమిషన్ కట్ చేసుకోవడం లేదా కొంత పర్సెంటేజ్ ని ఎక్కువ చేసి కార్మిక కుటుంబాల సభ్యులకు సొమ్మును అందించేవారు. విదేశీ కరెన్సీ నుండి వ్యాపారులు దాచుకొని కరెన్సీ విలువ పెరగానే ఆయా దేశాలకు విక్రయించేవారు. అప్పటి వరకు ఇంటి వద్ద ఉన్న తమ కుటుంబ సభ్యులు, బంధువులతో ఇక్కడ వలస కార్మిక కుటుంబ సభ్యులకు సొమ్ము చెల్లించేవారు. ఎంత ఘోరమైన పరిస్థితి. ఇది బస్రాబాద్ సంబంధించిన ఇద్దరు అన్నదమ్ములు ఇక ఒమన్, ఖతార్, అదేవిధంగా కువైట్ ఇతర దేశాలలో పనిచేస్తున్న కార్మికుల దగ్గరికి వెళ్ళి ఎంత 3,80,00,000 వసూలు చేసి ఉడాయించిందట. ఎంత ఘోరమైన పరిస్థితి. ఒక్కొక్కళ్ళు పేద ప్రజలు, వలస కార్మికులు నిజామాబాద్, కరీంనగర్, అదేవిధంగా కరీంనగర్ నుంచి పెద్ద మొత్తంలో ఈ ప్రాంతం నుంచి ఎక్కువ మంది గల్ఫ్కు వెళ్తారు. ఇక పిల్లల్ని, జల్లల్ని అందరినీ ఫ్యామిలీని వదిలేసి ఎన్నో కష్టాలు గల్ఫ్లో అనుభవిస్తూ టైంకు అన్నం తినకుండా ఇంటికి ఫోన్ చేద్దామన్నా పైసలు ఖర్చు అవుతాయి, ఇంటికాడ ఏమన్నా ప్రాబ్లమ్స్ అయితే అప్పులు తేలిపోతాయి అని నమ్మి పైసలు ఇస్తే మోసపోయారు. ఎంత ఘోరమైన పరిస్థితి. నానా కష్టపడి డబ్బులను ఇంటికి పంపించాలంటే ఇలాంటి మోసగారులు నమ్మి అక్కడ ఉన్న కార్మికులు మోసపోయారు. ఇదే విధంగా మళ్ళీ ఇతర రాష్ట్రాల వాళ్ళ బీహార్, మధ్యప్రదేశ్, యూపీ వాళ్ళు కూడా వీళ్ళకు డబ్బునిచ్చి మోసపోయిన సంఘటన జరిగింది. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకొని వీళ్ళకు న్యాయం గల్ఫ్ వలస కార్మికులకు న్యాయం చేయాలని Telangana19TV తరఫున కోరడం జరుగుతుంది. ఎంత ఘోరమైన పరిస్థితి! పిల్లల్ని అందరిని వదిలేసి కష్టాలు పడుతూ ఎన్నో వేదనలు ఎంతో చేస్తూ ఎండల్లో అయితే షూలకి వెళ్ళి, ఎండాకాలం అయితే ఇక్కడ ఒక మన ఇండియాలో ఎండ వేరే ఉంటుంది, గల్ఫ్ దేశంలో ఎండ వేరే విధంగా ఉంటుంది. నానా కష్టాలు పడుతూ టైం టు టైము తినకుండా చేయకుండా ఎంతో కష్టాలు పడుతూ డబ్బులు రూపాయి.